హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది మెటీరియల్ కిట్ అనమాట. దీంట్లో 35 ఐటమ్స్ ఉంటాయి. దాంట్లో ముంబై హై క్వాలిటీ ముంబై నీడిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ కిట్ అంతా పూర్తిగా తెలుసుకుందాం. దీంట్లో ఏం ఐటమ్స్ ఉంటాయి ఏంటనేది కూడా మీకు పూర్తిగా తెలియపరుస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూడండి, అర్థమైపోతుంది. స్టార్టింగ్ అనేది ఏంటంటే మీకు సిజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ కిట్లో. తర్వాత ఏంటంటే ఇక్కడ మీకు ఇది స్టోన్ పెన్ అనమాట. కొంచెం అనేది అంటించి దాంట్లో గమ్ అనేది మీరు ఒక బ్లౌజ్ మొత్తం అంటించేయవచ్చు ఈ స్టోన్ పెన్తో. ఇది బొంబాయి నుంచి వచ్చిన లేటెస్ట్ పెన్ అనమాట. ఇది కూడా మీకు ఈ మెటీరియల్ కిట్లోనే ఇవ్వడం జరుగుతుంది. చూశారు కదా. ఇప్పుడు తర్వాత ఏంటంటే ఈ స్టోన్ పెన్ తర్వాత ఇది ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది, లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది ఆ స్టోన్ పెన్ అనేది. అది తర్వాత విషయం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్ వర్క్ నీడిల్స్ అనమాట. జర్దోసి సన్న నీడిల్స్ అనేవి కుట్టడానికి, జర్దోసి వర్క్ చేయడానికి, ఇక్కడ అనేవి లోంగా నాట్స్ థ్రెడ్ వర్క్ చేయడానికి, రింగ్ నాట్స్ కోసం ఈ అంతా ఫుల్ కిట్ అనేది ఇవి మీకు హ్యాండ్ వర్క్ నీడిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ జర్దోసి కూడా ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా. ఇక్కడ చూడండి, మీకు ఈ దోసకాయ స్వీట్స్ అనేవి ఈ పూసలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వైట్ పూసలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు
చూడండి, ఇక్కడ మీకు పాన్ స్టోన్స్ అనేవి వస్తాయి, గోల్డ్ పూసలు కూడా వస్తాయి అన్నమాట. దాంతోపాటు ఈ బీట్స్ అనేవి హాఫ్ బీట్స్ సిల్వర్ అనమాట, ఫుల్ బీట్స్ గోల్డ్. ఈ తర్వాత ఏంటంటే లేటెస్ట్ మెటీరియల్, ఇది ఆకుల మీద హోల్స్ ఉండే ఈ లేటెస్ట్ మెటీరియల్ ఆకులు కూడా వస్తాయి, ఈ ఫ్లవర్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇవి రెండు కూడా లేటెస్ట్ మెటీరియల్ అనేది మీకు వస్తుందన్నమాట. దాంతోపాటు చూడండి, ఇక్కడ మీకు ఈ జర్కన్ స్టోన్స్ స్టాండ్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది, ఒక్కొక్క ప్యాకెట్ అనేది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ హై క్వాలిటీ ముంబై నీడిల్స్ అనేవి ఇలా చుట్టి ఉంటాయి. చివర్లో చూపిస్తాను ఓపెన్ చేసి ఎలా అనేవి ఉంటాయి అనేది. ఇక్కడ చూడండి, మీకు ఒక పెన్ అనేది ఒక డిజైన్ గీసుకోవడానికి పెన్సిల్, వైట్ పెన్సిల్ మరియు పెన్ అనేది ట్రేస్ పేపర్ మీద గీసుకోవడానికి ఇవి రెండు కూడా వస్తాయన్నమాట మీకు. దాని తర్వాత ఏంటంటే జరీ కూడా దయాల్జీ అనేది మీకు 753 ఒరిజినల్ జరీ కూడా వస్తుంది దీంట్లో. దాంతోపాటు ఇక్కడ మీకు రెండు మెటీరియల్సే వస్తాయన్నమాట. ఇవి మిర్రర్స్ అనేవి స్క్వేర్ మిర్రర్స్, రౌండ్ మిర్రర్స్. ఇవి కలర్ పోని షుగర్ బీట్స్ అనమాట. ఈ గ్రీన్ కలరు, ఈ పింక్ కలర్ అనేవి ఈ రెండు కూడా వస్తాయి. దాని తర్వాత మీకు ఇక్కడ చూడండి, ఇవి కాస్ట్లీ స్టోన్స్ అనమాట. ఇవి కూడా రెండు ప్యాకెట్లు వస్తాయి. ఇవి కూడా మార్కెట్లో బాగా ఉన్నాయి ట్రెండింగ్లో. ఇవి కూడా చూడండి, ఇక్కడ మీకు హనీ బీట్స్, వైట్ బీట్స్ అనమాట. ఇవి కూడా వస్తాయి మీకు, షుగర్ బీట్స్ టైప్లో ఉంటాయి. ఇవి ఫుల్ హాఫ్ ప్యాకెట్ గోల్డ్ అనమాట. సిల్వర్ది ఇంతకు ముందు చూపించాను కదా. ఇది చూడండి, మీకు ఇక్కడ గోల్డ్ చమ్కీలు, మల్టీ కలర్ దేవదాస్ చమ్కీలు, ఇవి రెండు వస్తాయి అన్నమాట మీకు ఈ కిట్లో. ఇక్కడ రౌండ్ స్టోన్స్ అనేది వస్తుంది. ఇది హై క్వాలిటీ, మీకు ఇది కూడా ఒరిజినల్ స్టోన్స్ అనమాట. స్క్వేర్ మిర్రర్స్ అనేవి కూడా వస్తాయి, చూసారు కదా. ఇవి కూడా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇక్కడ మీకు ముంబై నుంచి తెప్పించిన డిజైన్ వేసే ప్రింట్ పౌడర్ అనమాట. ఒరిజినల్ పౌడర్ కూడా మీకు ఈ కిట్తో పాటు వస్తుంది. అన్ని 35 ఐటమ్స్ అనమాట. ఇవి కూడా ఒరిజినల్ క్వాలిటీ అనమాట. ఇవి ఎక్కడ దొరకదు పౌడర్ అనేది, ముంబై నుంచి తెప్పించి ఇస్తున్నాం మేము. ఇది పెద్ద ట్రేస్ పేపర్ కూడా మీకు ఈ కిట్లోనే వచ్చేస్తుంది, ఒక ట్రేస్ పేపర్ అనేది. ఇక్కడ చూడండి, షుగర్ బీట్స్ కూడా ఉన్నాయన్నమాట, ఇవి కూడా వచ్చేస్తాయి. దాంతోపాటు ఇది మీకు మెటీరియల్ క్లాత్ అన్నమాట. మెటీరియల్ అనేది పెట్టుకుని చక్కగా ఈ క్లాత్ అనేది మీరు యూస్ చేసుకోవచ్చు.
కాటన్ దారాలు కూడా హై క్వాలిటీ ఇవ్వడం జరుగుతుంది.
దాంతోపాటు హై క్వాలిటీ కాటన్ దారాలు కూడా వస్తాయన్నమాట.
ఇవి కూడా మీకు యూజ్ అయ్యే కాటన్ దారాలు అన్నమాట.
జర్దోసి అన్నీ కుట్టడానికి యూజ్ అయ్యే దారాలు. చూడండి, ఈ బాక్స్లో అన్నీ వచ్చేస్తాయి. ఈ మెటీరియల్స్ అన్నీ ఏంటో చూపిస్తాను. దానికన్నా ముందు మీకు ఈ హై క్వాలిటీ ముంబై నీడిల్స్ గురించి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడండి. ముంబై హై క్వాలిటీ సూదులు అంటే అలాంటి ఇలాంటి సూదులు కావు. ఇవి ఏంటంటే పర్ఫార్మెన్స్ అనేది బాగుంటాయి, స్మూత్నెస్గా ఉంటాయి, వర్క్ అనేది కూడా తొందరగా కుట్టడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ హై క్వాలిటీ ముంబై సూదులు కూడా మీకు ఈ కిట్టుతో పాటు ఒక సెట్ అనేది వస్తుంది. మీకు ఎన్ని సెట్లు కావాలన్నా తెప్పించుకోవచ్చు మీరు విడిగా. ఈ దీంట్లో మాత్రం హై క్వాలిటీ సూదులు అనేవి ఒక సెట్ అనేది. ఇవి అలాంటి ఇలాంటి హై క్వాలిటీ ముంబై నీడిల్స్ కాదు my dear friends. ఇవి చాలా ఫస్ట్ నెంబర్లో వస్తాయన్నమాట. క్వాలిటీలో పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది, వర్క్ అనేది తొందరగా వస్తుంది ఈ నీడిల్స్ వల్ల. మెటీరియల్స్ అన్నీ వచ్చి 36 మెటీరియల్స్ వచ్చాయి my dear friends. ఇవి వచ్చి మీకు కేవలం 1600కి ఈ మెటీరియల్ అనేది కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. మీకు ఈ మెటీరియల్ అనేది కావాలనుకుంటే ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయగలరు, పూర్తి వివరాలు చెప్తామన్నమాట. మీకు ఈ మెటీరియలే కాకుండా హై క్వాలిటీ ముంబై నీడిల్స్ కావాలి, మా దగ్గర ఉండే డిజైన్ పేపర్లు కావాలన్నా కూడా చక్కగా ఈ నంబర్కి మీరు WhatsAppలో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తాము. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మగ్గం వర్క్లు ఏంటంటే మా దగ్గర 2 కోర్సులు ఉన్నాయి. ఒక కోర్సు వచ్చి ఫ్రీ కోర్స్ అనేది ఉంది యాప్లో, రెండోది వచ్చి అంటే ఫ్రీ డెమో కోర్స్ అది, ఓకేనా. ఇది రెండో కోర్సు వచ్చి మీకు అన్ని వర్కులు అనేది నేర్చుకునేటట్టుగా ఒక స్పెషల్ కోర్స్ కూడా మగ్గం వర్క్లో అనేది పెట్టడం జరిగింది. అది ఆరి వర్క్ యాప్ అని చెప్పి కొత్తగా వచ్చింది, అప్గ్రేడెడ్ యాప్ అని చెప్పి మీ దగ్గర తీసుకొచ్చాము. దాని వివరాలు కూడా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఈ అన్ని మెటీరియల్ కిట్ అనేది మీకు కావాలనుకుంటే చక్కగా మీరు WhatsAppలో మెసేజ్ చేయగలరు, పూర్తి వివరాలు మేము పంపిస్తాము. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర ఆరి వర్క్ యాప్ అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే 2 కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతీది కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ 2 కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట.
అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా. ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా,
2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాం కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా ఇక్కడ, ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.